ు భజించు సేవకులకు భజించు అన్న మాటకు అర్థం మనసుతో ఒక సంగమును పొంది ఉండడం భజించడం అంటే ఆయన్ని పొగుడుతూ ఉండడం స్మరిస్తూ ఉండడం ఏది చేస్తున్నా కూడా భగవంతుడే స్మరణలోకి వస్తాడు ఏది చేస్తున్నా భగవంతుడు స్మరణలోకి వస్తే రెండు ప్రయోజనములు సిద్ధిస్తాయి ఒకటి మీరు ధర్మమును విడిచిపెట్టలేరు రెండు అధర్మమును ఆచరించలేరు కారణం శంకరాచార్యులు వారి సౌందర్యలహరి చేస్తూ ఒక శ్లోకం చెప్తారు అందులో అంటారు మనిషి అనేక మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఈ మాట మాట్లాడడానికి అసలు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మాట్లాడే అదృష్టం పొందడానికి కంఠంలో స్వరపీటిక మనిషికి పెట్టినవాడెవరు భగవంతుడు పెట్టాడు పెట్టినప్పుడు నేను ఏదైనా మాట మాట్లాడే ముందు నాకు భగవంతుడు ఈ స్వరపేటిక పెట్టి మాట్లాడే అవకాశం ఇచ్చాడు ఎప్పుడో అప్పుడు ఈ శరీరం పతనమైపోతుంది ఇవాళ రేపో పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత శరీరం పడిపోకుండా ఉండదు జాతస్య హిధృవు మృత్యువు ధ్రువం చ శరీరం పడిపోవాలి పడిపోయినప్పుడు ఈశ్వరుడు ఒక ప్రశ్న వేస్తాడు అన్ని ప్రాణులలో నువ్వు ఉత్కృష్ట ప్రాణివయ్యావు కారణం రెండిటిని ఇచ్చాను ఒకటి బుద్ధి రెండు మాట ఈ మాటని నువ్వు ఎంత బాగా ఉపయోగించావు అని అడుగుతాడు మాట బాగా ఉపయోగపడాలన్నా ఏది చేస్తున్నా చేత నిగ్రహింపబడాలన్నా అది ఇచ్చినవాడు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి ఆ ఇచ్చినవాడు జ్ఞాపకానికి వస్తున్నాడు అనుకోండి నాకు మాట ఇచ్చినవాడు నేను ఆయనకి జవాబుదారి అని నాకు అనిపించింది అనుకోండి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే అవకాశం ఉండదు అర్థం లేని ప్రశ్నలు వేసే అవకాశం ఉండదు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు మాట మాట్లాడడం ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి ఎంత సామాజిక ప్రయోజనము కొరకు మాట్లాడాలి మాట అగ్నిహోత్రంతో వర్ణిస్తుంది వేదం అగ్ని దాహకత్వం కాల్చేస్తుంది ఏ వస్తువునైనా మాట అజ్ఞానాన్ని కాల్చేస్తుంది తెలియనితనాన్ని కాల్చేసేది మాట ఒకరి దగ్గర మనం తెలియనిది విన్నామనుకోండి తెలియనితనం పోతోంది అందుకని మాట అన్నది అంత గొప్పది మీరు మాట్లాడేటప్పుడు ఇది నాకు భగవంతుడు ఇచ్చాడు సక్రమంగా వినియోగించుకోవాలి అని మాట్లాడారనుకోండి అది పూజ ఎందుకంటే ఈశ్వరుడికి కట్టుబడి మాట్లాడుతున్నారు మీరు నేను ఇది మాట్లాడను అని ఎందుకంటున్నారంటే ఈశ్వర భక్తి చేత అప్పుడు మీరు ఏది చేస్తున్నా కూడా అది జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచనా ప్రాదక్షిణ్యా క్రమణమశనా ద్యాహుతి విధి ప్రణామసంబీషసుఖమకిలమాత్మర్పణదృషా సపరయా పర్యాయ స్తవభవతు ఎన్మే విలసితం అంటారు శంకరాచార్యులు వారు నేను నా చేతిని కదుపుతున్నాననుకోండి ఈ చెయ్యి కదులుతోంది అంటే ఈశ్వరకృప ఈ చేతిని మీరు బెంగపెట్టుకోకండి అని మంచి మాట మాట్లాడడానికి ఇలా అంటాను తప్ప మీ సంగతి చూస్తానని ఇలా అనను ఈ చెయ్యి కదలడానికి శక్తి ఆ పరదేవత అయి ఉన్నది ఈ కదలికలు ఆమె సంతోషించడానికి పనికి రావాలి తప్ప ఆమె నా ఎందు కాఠిన్యము వహించడానికి ఆమె నన్ను చూసి వీడికి ఎందుకు ఇచ్చాను శక్తి అని అనుకునేటట్టుగా నేను ప్రవర్తించకూడదు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత ఆ తల్లి నా ఎందు శక్తిగా ఉంది దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకున్నాను అనుకోండి నేను అప్రయత్నంగా పుణ్యకార్యామే చేస్తాను తప్ప ఈశ్వరుడు ఖేదము పొందకూడదు కాబట్టి ఆయన నాయందు అమర్షము పొందకూడదు కాబట్టి నేను ఎప్పుడూ పాపము చెయ్యకుండా నన్ను నేను నిగ్రహించుకోగలుగుతాను అది భజగించు భక్తి అస్మరణ ప్రహ్లాదుడిది పానీయంబులు త్రావుచున్ కుడుచున్ భాషించచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మయుగళీ చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారిసుడే తద్విష్యమున్భూవరా ఏది చేస్తున్నా భగవంతుడి జ్ఞాపకానికి వస్తూ ఉంటాడు ఆయనది మహోపకారం వేసిందనుకోండి ఊళ్ళో అన్నీ తెలుసుకుంటున్నాను కానీ నాలో పదార్థం అయిపోయిందని నాకు తెలియదు మంటగా వస్తే తొందరగా తింటానని చుత్తు భరించలేని మంటగా ఆకలి రూపంలో వచ్చి నువ్వే పంటగా భూమి మీద పండి బ్రహ్మాండంలోది పిండాండంలో పడేస్తే జీర్ణం చేసి నేను తిన్న పప్పు కూర పచ్చడి పులుసు ఇవన్నీ లోపలికి వెడితే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యందం చతుర్విధం పచనం చేసి జీర్ణం చేసి పిప్పిని తెల్లవారేటప్పటికీ సంవరణీ కండరములు సడలిపోయి బయటికి వెళ్ళిపోయేటట్టు నువ్వు గ్రహించగలిగావా అని ఎప్పుడూ స్మరణ చెయ్యగలిగిన వాడికి ఎప్పుడెప్పుడు ఆయన సేవ చేద్దామా అని అనిపిస్తుంది అప్పుడు పూజ అంటే అరగంట చేద్దామా ఇరవై నిమిషాలు చేద్దామా అనిపించదు నా ఎందు ప్రాణమై నాకిన్ని చేస్తున్న స్వామి పాదములు నేను ప్రీతితో కడగాలి అని ఆ పాదాలు కడిగేటప్పుడు అంత తాదాత్మ్యతతో కడుగుతాడు అంత తాదాత్మ్యతతో తుడుస్తాడు ప్రవర్తించేటప్పుడు అంత తాదాత్మ్యతతో భగవద్భక్తితో ప్రవర్తిస్తాడు విశ్వమంతా విష్ణువుగానే చూస్తాడు విశ్వం విష్ణువర్వశకారో భూత భవ్య భవత్ప్రభువు అని చదవడం వేరు విశ్వమును విష్ణువుగా చూడడం వేరు విష్ణువును విశ్వమంతా చూసిన వాడికి విశ్వమే బంధువు విశ్వమే ఈశ్వరుడు అప్పుడు ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది ఆయన దేనిని గాయపరచలేడు కారణం ఆయనకి కనపడుతున్నది అంతా విష్ణువే రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఎన్ని చెప్పినా వినడండి వాడు వాడు నారాయణుడే అని అడిగాడు వివేకానందుడు నారాయణుడు కాడని అనకు మూర్ఖ నారాయణుడను అన్నారు అంటే అది భక్తి అంతటా విష్ణువుని చూడగలగడం అలా భజించి సేవించేటటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు తరించడానికి నిరోధించగలిగినది ఏముంటుంది అంటే అడ్డము కాగలిగినది బారుమాను అంటారు మార్కండేయ కృతం సప్తశతీ స్తోత్రంలో అర్గళా స్తోత్రం అని ఉంటుంది అర్గళా స్తోత్రం అంటే బారుమాను నిరోధించునది అని నిరోధించగలరా ఆపగలరా అట్లా సేవించగలిగిన వాడు ఎవరున్నాడో అటువంటి మనసు పొందినవాడు ఎవరున్నాడో వాడు స్వామి ఎందు ఐక్యము కాకుండా ఆ భక్తియే చివరికి జ్ఞానమై మోక్ష అవుతుంది ఆయన ఎందు కలిసిపో ఆ ప్రవహించిన భక్తి నది వెళ్ళి సముద్రమునందు కలిసిపోయినట్లు భక్తికి చరమాంకం ఏమిటంటే ఈశ్వరుణ్ణి చేరిపోవడమే దానికి ప్రతిబంధకాలు ఉంటాయి కానీ అడ్డలేవు శంకరాచార్యులు వారు శివానందలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చెప్తారు అందులో అంటారు అంకోలం నిజబీజ సంతతి ఫలం సూచిక సాధ్వీనైజ విభుం లత క్షితిరుహం సింధుస్సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపత పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రుత్యుచ్యతే అంటారు నది సముద్రం చేరుకోవడానికి బయలుదేరుతుంది ఎవరు దారి చూపిస్తారు ఓ నది ఇలా వెళ్ళు సముద్రం వస్తుందని చెప్తారా చెప్పరు నది వెళ్ళిపోతూ ఉంటుంది వెళ్ళిపోతున్నప్పుడు ఏ చంద్రశేఖరీంద్ర సరస్వతి మహాస్వామి వంటి మహాపురుషులో స్నానం చేస్తారు అంతటి మహానుభావుడు ఇక్కడ స్నానం చేశాడని నది ఆగదు ఒక ధూర్తుడు మూత్ర విసర్జన చేస్తాడు అవమానమని బెంగబెట్టుకోదు ఒక ముళ్ళ కంప వీపు చీరుతుంది బొడ్డు నుంచి వంగి బాధపడదు ఒకచోట బొగడపూల చెట్టు పువ్వులు రాలుస్తుంది పొంగిపోదు మానావమానములు దాటి సముద్రమును చేరడమే తన పరమప్రయోజనంగా తాను విడిపోతుంది కొద్దీదేవి కృష్ణుని అడుగుతుంది భాగవతంలో యాదవులందు పాండుసుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాల సరోజ చింతనముపై